ఇది హైవే దాకమర్రి జంక్షను. దాకమర్రి జంక్షన్ నుంచి దాకమర్రి ఊర్లోకి వెళ్ళే రోడ్డు. దాకమర్రి ఊర్లోకి వెళ్తున్న రోడ్డు ఇది. ఇక్కడ నుంచి ఒక వంద అడుగులు ఉండొచ్చేమో, ఒక హండ్రెడ్ ఫీట్స్ ఇలా ఉండొచ్చు. అలా వెళ్తున్నాను. హైవే రోడ్ నుంచి దాకమర్రి రోడ్లోకి అలాగ వచ్చాము. ఇది ఎలా వస్తుంది. ఆల్ ఇదిగో పక్కనే జగనన్న ఇచ్చే కాలనీ ఉన్నాయి. ఈ సైట్ కూడా రిపేర్ చేయండి. ఇదే ఈ సైటే రిపేర్ చేసి ఆల్రెడీ అన్ని రకాలుగా లెవెల్ చేసి ఉంచారు. దగ్గర దగ్గర అరవై ఐదు సెంట్లు అని చెప్పారు ఓనర్ గారు. సింగిల్ ఓనరే. ఒక్క నిమిషం. ఆ ఎదురుగా కనిపిస్తున్నది రఘు కాలేజ్ బిల్డింగ్. అది హైవే పక్కనే ఉంటుంది. ఇది మనం వచ్చే వచ్చే రోడ్డు ఇది.